అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప బీన్స్ పచ్చిబఠానీ కర్రీ అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీ కోసం మనం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరమేం లేదండి. చాలా తక్కువ టైంలో సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఒక్కసారి చూసి ప్రిపేర్ చేసేయచ్చు అనమాట ఈ రెసిపీ అన్నది. ఇలా గనక ప్రిపేర్ చేసుకుంటేను బిర్యానీలోకి కానీ, బగారా రైస్ అని ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, పుల్కాల్లోకి కానీ రోటీల్లోకి కానీ దేనిలోకైనా కానీ పూరీలోకైనా కానీ చాలా బాగుంటుందండి. వీటిలోకనే కాదండి, వైట్ రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అన్నది. ఎక్కువగా ఘాటు లేకుండా మసాలాలు ఎక్కువగా ఏం వాడకుండా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వటం బట్టి మర్చిపోమాకండి. మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రెసిపీ కోసం అయితే నేను బీన్స్ అయితే తీసుకున్నానండి. బీన్స్, బంగాళదుంపలు, పచ్చిబఠానీలు నేను ముందుగానే నానబెట్టానండి. తొందరగా ఉడకవు కదా ఇవి, ఒక గంట ముందు నానబెట్టుకుంటేను తొందరగా ఉడికిపోతాయి, మనకి టైం కూడా సేవ్ అవుతుంది కదా. బంగాళదుంపలు అయితేనే శుభ్రంగా కడిగేసి ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసి అందులో వాటర్ అయితే వేసేసి పచ్చి బఠానీలు బంగాళదుంప ముక్కలు వేసేసి ఉడికించుకుందామండి. బంగాళదుంపలు అన్నాయి తొందరగా ఉడికిపోతాయి కదండి, పచ్చి బఠానీలు ఉడకవు. అందుకని ముందుగా నానబెట్టుకుంటేను చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇవి కూడాను బంగాళదుంపలతో పాటేను విడివిడిగా ఉడికించుకుంటే మళ్ళీ టైం అన్నది ఎక్కువ టైం అయితే పడుతుంది కదా. ఇలా ఉడికిచ్చేస్తే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు అవన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసి చెక్క లవంగాలు అయితే వేసి అవి చిటపట్లాడి వేగిన తర్వాత ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసి వేయించుకుందామండి లో ఫ్లేమ్లో. ఇవి కొంచెం పచ్చివాసన అన్నది పోయి మగ్గిని అన్నప్పుడు కొద్దిగా ఎర్రగా అవుతున్నప్పుడు టమాటాలు ఒక మూడు టమాటాలు అయితేను బాగా సన్నగా అయితే తరిగానండి. మళ్ళీ పెద్దగా తరిగితేను టైం అన్నది పట్టింది కదా ఎక్కువసేపు ఉడకటానికి. ఇందులో కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకొని కొద్దిగానే వేయండి, ఎందుకంటేను మనం మళ్ళీ తర్వాత చూసుకొని వేసుకోవచ్చు ఉప్పు అన్నది. ఇప్పుడు ఒకసారి కలిగి పెట్టేసి మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఈ టైంలో మనం సాల్ట్ అన్నది వేయటానండి. ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు ఇవన్నీ తొందరగా మగ్గిపోయి గ్రేవీ అన్నది చక్కగా వచ్చింది అనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తేను టమాటాలు మగ్గిపోయినాయి కదండి, కొద్దిగా పచ్చిగా ఉంటాయి. ఈ టైంలోను మనం బీన్స్ తరుగు ఉన్నది కదండి, ఆ బీన్స్ తరుగు పచ్చి బఠానీలు వేసేసి అల్లం పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసానండి. ఎక్కువగా వేయలేదండి నేను, మీకు నచ్చితే కొంచెం ఎక్కువగా వేసుకోండి. నేనైతేనే కొంచెం మసాలాలు ఇవన్నీ తగ్గించేసాను అనమాట. కలిగి పెట్టేసి మూత పెట్టేసి మగ్గించుకుందామండి. బీన్స్కి సైడ్ పీచ్ అన్నది ఉంటుంది కదండి, ముక్కలు తరిగేటప్పుడు సైడ్ పీచ్ అన్నది తీసేసేస్తేను మనకు తొందరగా ఉడుకుతాయి, పిల్లలు కూడా తింటారన్నమాట చక్కగాను. పిల్లలు ఈ బీన్స్ అవి తినమంటే విడిగా తినమంటే తినరు కదండి, ఇలాంటి కాంబినేషన్లో వండి పెట్టేస్తేను చక్కగా తింటారన్నమాట పిల్లలు అన్నది.
ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసానండి. మీరు కారము కానీ ఉప్పు కానీ ఆయిల్ కానీ మీకు నచ్చినంత వేయండి. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. మేమైతే కొంచెం కారం అవి ఆయిల్ ఎక్కువగా తీసుకుంటామండి, అందుకని నేను ఎక్కువగా అయితే వేసాను అనమాట. మీకు నచ్చితే తగ్గించుకోండి, ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కొంచెం కారం అనేది ఎక్కువగా వేసుకోండి, ఉప్పు కారం అవి. ఇప్పుడు మొత్తం కారం అవన్నీ వేసాం కదండి. కలిపి పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తేనే చక్కగా మగ్గిపోయినాయి కదండి. ఈ టైంలో మనం బంగాళదుంపలు ఉడికించి పక్కన పెట్టాం కదండి. ఈ టైంలో అయితే ఆఖరిగా బంగాళదుంపలు అయితే వేసేద్దాము. వేసేసి కలిపి పెట్టేసి కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ అన్నది వేద్దామండి, ఎందుకంటే కూర గ్రేవీ అన్నది రావాలి కదా మనకి, అందుకని వాటర్ అన్నది యాడ్ చేశాను అనమాట. మీకు ఇగురుగా కావాలనుకుంటేనే ఇలాగే దింపేసుకోవచ్చు కొత్తిమీర జల్లేసుకొని. నేను కొంచెం పులుసుగా చేశాను కాబట్టి నేను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశానండి. చూసారు కదా, ఐదు నిమిషాలకి చక్కగా ఉడికిపోయి కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయి కదా, ఆయిల్ అన్నది పైకి తేలుతుంది. ఈ టైంలో కొబ్బరి పొడి అన్నది యాడ్ చేశానండి, ఒక మూడు స్పూన్లు. నా దగ్గర కొబ్బరి పొడి ఉందండి, అదైతే వేసాను. మీరు ఎండు కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది అనమాట. మిక్సీ పట్టేసి పచ్చి కొబ్బరి కంటేను ఈ కర్రీకి ఎండు కొబ్బరి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసి కలిపి పెట్టేసుకొని ఇంకా స్టవ్ ఆపేసేసుకోవటమేనండి. పచ్చి మనం బంగాళదుంపలు ఉడికించి కూర వండేటప్పుడు ఎప్పుడైనా గమనించారా, కూర అన్నది చల్లారేసరికి చిక్కగా అయిపోతుంది, దగ్గరకు వచ్చేసిద్ది కూర అన్నది. అందుకని నేను కొంచెం వాటర్ అన్నది యాడ్ చేశాను అనమాట. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది బంగాళదుంప కూర అన్నది. మరి నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఈ కర్రీ అన్నది. మరి ఈ రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.